ప్రముఖ నటి jayasudha ఇటీవల తన భర్తను కోల్పోయిన సంగతి తెలిసిందే. ఆమె భర్త nithin kapoor ముంబైలో మరణించారు. అయితే ఈరోజు jayasudha Nitin కపూర్ల పెళ్లి రోజు. ఈ సందర్భంగా jayasudha తన భర్త జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ కన్నీరు మున్నీరయ్యారు. ఆయనెప్పుడు మానసిక శాంతిని కోరుకునేవారని, ఇప్పుడు దేవతల మధ్యకు వెళ్లిన ఆయనకు కోరుకున్నంత మనశ్శాంతి దొరుకుతుందని అన్నారు. తమ పెళ్లి రోజు నేపథ్యంలో jayasudha Facebook లో స్పందిస్తూ తన భర్త ఇప్పుడు దేవతలతో ఉన్నారని, ఎన్నో ఏళ్లుగా తన భర్త వెతికిన శాంతి ఆయనకి ఇప్పుడు దొరికిందని ఆమె అన్నారు. డిప్రెషన్ అనేది ఎంతో తీవ్రమైన మెడికల్ కండిషన్ అని, తన జీవితంలోని ఈ చీకటి కోణాన్ని సంచలనాత్మకం చేయకుండా సంయమనం పాటించిన మీడియాకు తన ధన్యవాదాలని ఆమె పేర్కొన్నారు. కాగా ముప్పై రెండేళ్ల క్రితం ఇదే రోజు ఇద్దరం ఒకటయ్యామని పేర్కొన్నారు. తన భర్త సహచర్యంతో తాను గడిపిన మధుర క్షణాలు తనకు గుర్తుకున్నాయని అన్నారు. తన భర్త ఎక్కడున్నా తమని కాపాడుతూనే ఉంటారని తనకు తెలుసని అన్నారు. తన భర్త ఆత్మకు శాంతి చేకూరాలని jayasudha ప్రార్థించారు. తన భర్తను కోల్పోయిన విషాద సమయంలో తనకు, తన కుటుంబానికి మద్దతు ప్రకటించిన అందరికీ ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా ఆమె తన భర్తతో కలిసి దిగిన ఓ ఫోటోను పోస్టు చేశారు.